హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఒక మంచి తాటిపండు తీసుకుని పేస్మని తింటున్నాను అనమాట. సీజనల్ వచ్చే ప్రతి ఫ్రూట్ కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచి చేస్తుంది. ప్రతిదీ కూడా తినడానికి ట్రై చేయాలన్నమాట. ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉండే ఈ తాటిపండు ఈ కాలంలో అయితే ఎవరూ తింటలేదనే చెప్పాలి. మా కాలంలో అయితే, అంటే మా టైంలో అయితే మాత్రం మేము చాలా ఎక్కువ తినేవాళ్ళం. ఇంతకీ రెసిపీ ఎలా చేయాలో ఒక్కొక్కటిగా చెప్తాను. తాటికాయ పేసుని తీసుకోవడం అనేది చెప్తున్నాను అనమాట. ఇక్కడ తాటికాయలు చక్కగా పిసికి బాగా పేసం అనేది తీసేసుకోవాలి. వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే పేసం అనేది బాగా వస్తుంది. అలాగే అలా అనేసి చాలా ఎక్కువ వేసేయకూడదండి, పేసం పే పలసగా అయిపోతుంది అనమాట. చిక్కగా ఉండేటట్లుగా జాగ్రత్తగా చూసుకుంటూ తీసుకోవాలి. ఇంతకీ నాకు కూడా తెలియదండి, నేర్చుకునే చేస్తున్నాను. మా చిన్నప్పుడైతే మేము చాలా ఎక్కువ తాటి రొట్లు, అలాగే తాటికాయలు కాల్చుకుని తినడం చేసేవాళ్ళమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంతకీ పేసమంతా కూడా ఇలా ఒక వడగట్టేయాలన్నమాట. దాంట్లో ఉన్న పీచులు అవన్నీ లేకుండా జాగ్రత్తగా నేను చూపించిన విధంగా వడగట్టేసి మెత్తని పేస్ట్ లాంటిది తీసుకోవాలి. అప్పుడు పీచులు గట్ట ఏముండవు. దీనికి వచ్చేసి కొలత అనేది ఏమి ఉండదండి. దీంట్లో నేను ఒకవేళ కొలత చెప్పాను అనుకోండి, ఆ కొలత మీకు సరిపోకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క కాయకి ఒక్కొక్కలా ఉంటుంది పేసం అనేది. ఇక్కడ నేను తీసుకున్న రెండు కాయలకి నాకు వచ్చేసి కేజీ ప్యా కేజీ ప్యాకెట్ నూకుంటుంది కదా, అది పట్టిందనమాట. ఇంతకీ ఇడ్లీ రవ్వ అండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ బియ్యం ఇస్త్రీ మరీ చేసేదండి నూక తీసి. ఇప్పుడైతే అంత ఇన్స్టిట్యూటే కదండి. ఇలా ఇడ్లీ రవ్వ తెచ్చి కలిపాను అనమాట నేనైతే. ఇందులో తగినంత బెల్లం తీసుకోవాలి. కాయ తీపిదనాన్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కాయ వచ్చేసి చాలా తీయగుందనమాట. అందుకే అండి బెల్లం వచ్చేసి ఒక పావు కేజీ బెల్లం పట్టింది. ఇలా కోరి చక్కగా ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. నూకొచ్చేమండి ఒక కేజీ నూక పట్టింది. పేసం కూడా చాలా తీయగా చిక్కగా చాలా బాగుందనమాట. అందుకే నాకు ఎక్కువ పట్టింది. ఒక్కొక్క కాయకి తక్కువ వస్తుంది. అటువంటినప్పుడు ఎంత నూక అనేది పట్టదు. అందుకే నేను లెక్కేం చెప్పట్లేదు. పేసం తీసుకుని చక్కగా కొద్ది కొద్దిగా నూక కలుపుకుంటూ మనకి మంచి garelu అనేది ఎలా వస్తాయో ఆ టైంలో అనేది మనం ఏం చేయాలంటే ఆఫ్ చేసేసుకుని చక్కగా garelu అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు thati garelu అనమాట. ఈ thati garelu అనేది మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం. మా అమ్మాయిని తినమంటే తినలేదనుకోండి, అన్నీ మీ అబ్బాయికేనా అని మీరు అనుకుంటారు. వాడే చాలా ఇష్టంగా తింటాడనమాట నేనేం చేసినా. అందుకే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఈ thati garelu మాత్రం చాలా బాగా వచ్చాయండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఇవి ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం లేదండి. ఇంచుమించుగా నాలుగైదు రోజులు నిల్వ ఉంటాయన్నమాట. మనం చక్కగా స్వీట్ టైపు ఒక్కొక్కటి అప్పుడప్పుడు తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
ఇంతకీ తాటిపండు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నానా? దీని ఉపయోగాలు అన్నిటి గురించి కూడా లింక్ అనేది కింద ఇస్తాను, చూడండి. చాలా ఉపయోగాలు అన్నమాట. హెల్త్కి చాలా మంచిది. మనకి ప్రకృతిలో సహజంగా దొరికే ప్రతి పండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సీజనల్గా ఏదొస్తే అది తింటూ ఉండాలి. మామిడి పళ్ళు టైంలో మామిడి పళ్ళు, అలాగే ఇలా తాటిపళ్ళు టైంలో తాటిపళ్ళు కూడా తినాలి. ముంజుల టైంలో ముంజులు కూడా తినాలి. హెల్త్కి ఎంతో మంచి చేస్తాయండి ప్రకృతిలో దొరికే ప్రతి సహజమైనది కూడా. ఇంతకీ మీలో ఎంతమందికి ఇలా తాటిగారెలు తినడం అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఇడ్లీ అనేకమైన రకాలుగా చేసుకోవచ్చు తాటిపళ్ళుని. నేనైతే ఈరోజు ఇలా చేస్తాను. వీడియో అంతా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.